మనం వెనక్కి. ఈ పుల్లమ్మకేం పని లేదు, ఇంకా పుల్లలు పెట్టే పనే. పుల్లలు పెట్టి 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 పుల్లాగా అయిపోతుంది. పుల్లలు పెట్టి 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 ఏందక్క ఏందో బలమే రావట్లేదు అంటే ఏందో నాకు అర్థం కావట్లే. పొద్దున లేచి 3 గుడ్లు తింటున్నాను. ఎన్ని? 3 గుడ్లు. ఎవరిచ్చాయి? అంగన్వాడక్కోళ్ళు ఇచ్చాయి. 3 గుడ్లు ఉడకబెట్టుకొని తింటున్నా, గ్లాస్ నిండా పాలు తాగుతున్నా, నాకు ఒళ్ళే రావట్లే. ఎందుకు వస్తుంది? పుల్లలు పెడుతుంటే. ఏమండి, సాయంత్రం కూడా ముద్ద సంగడి తింటున్నా, హార్లిక్స్ బూస్ట్ కలుపుకొని తింటున్నా కూడా ఒళ్ళే రావట్లే. పుల్లలు పెట్టినంత కాలం నీకు ఒళ్ళు రాదు. పుల్లలు పెట్టినంత కాలం నీకు ఒళ్ళు రాదు. ఏమండి, ఒంట్లో జబ్బులు పోవు. హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే.